ఒకప్పుడు ఒక తెలివైన కోతి నది దగ్గర ఉన్న ఓ పెద్ద చెట్టులో జీవించేది. అది రోజంతా కొమ్మల మధ్య ఊగుతూ రుచికరమైన పండ్లు తింటూ గడిపేది. ఒకరోజు ఒక మొసలి అక్కడికి ఈదుకుంటూ వచ్చింది. అది కోతిని పండ్లు తింటూ చూసి ఇలా అన్నది. హలో కోతి, ఆ పండ్లు చాలా రుచిగా కనిపిస్తున్నాయి. నాకు కొంచెం ఇస్తావా? కోతి మంచి మనసుతో తన పండ్లను మొసలికి ఇచ్చింది. రోజురోజుకి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ నవ్వుతూ మంచి మిత్రులయ్యారు. ఒక్కరోజు మొసలి తన ఇంటికి వెళ్ళినప్పుడు దాని లోభి భార్య కోతి గురించి అడిగింది. నువ్వు ఎప్పుడూ ఆ కోతి గురించి మాట్లాడుతున్నావు. నాకు ఆ కోతి గుండె తినాలు అని ఉంది. దానిని తీసుకొని రా అని అడిగింది. కాని మొసలికి తన స్నేహితుడిని కోల్పోవాలనిపించలేదు. కాని భార్య మాటలు వినాల్సి వచ్చింది. మొసలి అప్పుడు చెట్టు దగ్గరకి తిరిగి వచ్చి కోతిని ఇలా ఆహ్వానించింది. స్నేహితా, నా వెనకెక్కిరా. నది అవతల ఎన్నో మంచి పండులున్నాయి, నీకు చూపించాలి అని మొసలి కోతిని పిలిచింది. కోతి సరే అని చెప్పింది. నదిలో ప్రయాణిస్తున్నప్పుడు మొసలి కోతికి నిజం చెప్పేసింది. నా భార్య నీ గుండె తినాలంటోంది. కాని కోతి భయపడలేదు. బదులుగా చాలా తెలివిగా ఇలా అంది. అయ్యో, నువ్వు ముందే చెప్పాల్సింది. నా గుండెను నేను చెట్టులో వదిలేశాను. వెళ్దాం, తిరిగి తీసుకుందాం. మొసలి కోతి మాయలో పడి చెట్టి వద్దకు తిరిగి ఈదింది. చెట్టు దగ్గరకి రాగానే కోతి త్వరత్వరగా దిగి చెట్టు ఎక్కేసింది. పైనుంచి నవ్వుతూ ఇలా అంది. ఓ మూర్ఖ మొసలి, నా గుండె నాకే ఉంది. నీవు దాన్ని తీసుకోలేవు. మొసలి కోతి తెలివిని గుర్తించి ఇంటికి తిరుగుముఖం పట్టింది. Please subscribe my channel. Thanks for watching.